మన ఊహే నిజమైంది. శ్రీధరే కాశీని కాపాడి తీసుకొచ్చాడు. శ్రీధర్ పూర్తిగా మారిన మనిషిగా, కార్తీక్ కోరిన తండ్రిగా మారిపోయాడు. ఇక నుంచి శ్రీధర్తో ఎమోషనల్ సీన్స్ పేలిపోతాయన్నమాట. స్వప్న కాంచనలకు శ్రీధర్ చేసిన మంచి పని గురించి దాసు వివరంగా చెప్పాడు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. కావేరి, స్వప్న గదిలోనే కూర్చుని ఏడుస్తూ ఉంటారు. అప్పుడే శ్రీధర్ తలుపులు తీస్తాడు. రావడం రావడమే స్వప్న కోపంగా, ఏమయ్యా పెద్ద మనిషి, నీ కొంచెమైనా న్యాయంగా ఉందా? మా దగ్గర ఫోన్లు లాక్కుని తలుపులు వేసుకుని వెళ్లిపోతావా అంటుంది. వెంటనే ఫోన్ ఇస్తూ తీసుకోండి అంటాడు శ్రీధర్. ఎందుకు తీసుకుంటున్నట్లు, ఎందుకు ఇస్తున్నట్లు? మమ్మల్ని ఇంట్లో పెట్టి నువ్వు ఏం సాధించావు? కాశీ నేనెందుకు రాలేదో తెలియక ఎంత బాధపడుతూ ఉంటాడో తెలుసా అంటుంది స్వప్న ఏడుస్తూ. కావేరి కూడా ఏడుస్తూనే ఉంటుంది. వెంటనే చేతిలోని బ్యాగును శ్రీధర్ కావేరికి అందిస్తూ, కావేరి తీసుకో, పాల ప్యాకెట్లు, కాఫీ పెట్టు అని అంటాడు. మీకు కొంచెమైనా బుద్ధుందా? అల్లుడు స్టేషన్లో ఉన్నాడని కూతురు ఏడుస్తూ ఉంటే తాగడానికి కాఫీ కావాల్సొచ్చిందా అంటుంది కోపంగా కావేరి. బాగా తలనొప్పిగా ఉంది కావేరి, కాఫీ పెట్టు అంటాడు శ్రీధర్. మీరిక మారరండి అంటూ ఆ కవర్ని కిందికి విసిరి కొడుతుంది కావేరి కోపంగా. మారడానికి ఈయన మనిషి అయితే కదా, ఇంతకాలం పిలుపుకైనా నాకు తండ్రున్నాడు అనుకున్నాను. ఇప్పట్నుంచి నాకు తండ్రి లేడు, అవసరం కూడా లేదు. పదమ్మా, నా భర్తని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, పద అంటూ స్వప్న తల్లితో పాటు బయటికి నడవబోతుంది. అప్పుడే కాశీని దాసు తీసుకొస్తాడు. కాశీ అంటూ పరుగున వెళ్లి భర్తను పట్టుకుని, నువ్వు బయటికెలా వచ్చావు, మామయ్య తీసుకొచ్చారా అంటూనే, thanks మామయ్య, కాశీ అంటే మీకెంత ప్రేమో నాకు తెలుసు. బిడ్డలు ఆపదలో ఉన్నప్పుడు ఏం చేసైనా కాపాడుకోవాలి. మీలాంటి వాళ్లను చూసి కొందరు బుద్ధి తెచ్చుకోవాలి మామయ్య అంటుంది శ్రీధర్ని చూస్తూ దాసుతో. కాశీని నేను విడిపించలేదమ్మా, శ్రీధర్ బావే విడిపించాడు అంటాడు దాసు. కాని స్వప్న నమ్మదు. లేదు మామయ్య, ఆయన ఎవ్వరికీ సాయం చేసే మనిషి కాదు అంటుంది అపనమ్మకంగా తండ్రిని చూస్తూ. లేదు దిల్లు, నన్ను బయటికి తీసుకొచ్చింది శ్రీధర్ మామయ్యే అంటాడు కాశీ. అప్పుడే దాసు, ఒక మనిషిలో ఉన్న మోసం, ద్వేషం సమయం వచ్చినప్పుడు ఎలా బయటపడతాయో ప్రేమానురాగాలు కూడా అలాగే బయటపడతాయమ్మా అంటాడు. స్వప్న అయోమయంగా చూస్తూ ఉంటుంది. శ్రీధర్ మౌనంగా నిలబడి ఉంటాడు. చెల్లెమ్మా, శ్రీధర్ బావకి కూతురు మీద ఎంత ప్రేముందో నాకు ఈరోజే అర్థమైందమ్మా అనంటాడు కావేరితో దాసు. కావేరి కూడా అయోమయంగానే చూస్తూ ఉంటుంది. అల్లుణ్ణి బెయిల్ మీద తీసుకొస్తే మళ్లీ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తుందని కేసు పెట్టిన వాళ్లతో సెటిల్మెంట్ చేశాడు. ఆస్పత్రిలో ఉన్న వ్యక్తికి ప్రమాదమేం లేదు డాక్టర్ చెప్పారు. ఇక శ్రీధర్ బావ ఆస్పత్రి వాళ్లతో, ఆ వ్యక్తి బంధువులతో మాట్లాడి ఆస్పత్రి బిల్లు మొత్తం తనే కట్టాడు. అలాగే చాలా పెద్ద మొత్తంలో వాళ్లకి డబ్బిచ్చి కేసు వెనక్కి తీసుకునేలా చేశాడు అంటూ బాలు చెప్తూ ఉంటే కావేరి, స్వప్న నిశ్చేష్టులై వింటూ ఉంటారు. వాళ్లు సెటిల్మెంట్కి మొదట ఒప్పుకోలేదు. వాళ్ల చేతులు పట్టుకుని నా కూతురు జీవితం అన్యాయం అయిపోతుంది అని బ్రతిమలాడాడమ్మా. ఇదంతా నా కొడుకు కోసం చేశాడనుకున్నాను. కాదమ్మా కాదు, కూతురు కోసమే చేశాడు అంటాడు దాసు. సారీ మామయ్య, నేను నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసి అని కాశీ చెప్పబోతూ ఉంటే శ్రీధర్ బాధగా వదిలే అల్లుడు, కావాలని ఎవరూ చేయరు కదా అనంటాడు. దిల్లు మనం బయలుదేరదామా అంటాడు కాశీ స్వప్నతో. ఎక్కడికెళ్తావు అంటాడు శ్రీధర్. మా ఇంటికి మామయ్య అంటాడు కాశీ. పోలీసులు ఎంక్వైరీకి ఆ ఇంటికి కూడా వెళ్లారు, అక్కడ ఓనర్ మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయమనొచ్చు అనంటాడు శ్రీధర్. ఆ ఇంట్లో ఓనర్ ఉండనిచ్చినా చుట్టుపక్కల వాళ్ళకి జరిగింది పూర్తిగా తెలీదు కాబట్టి తప్పు చేసిన వాడిలా ఉండాల్సొస్తుంది నువ్వు. అదంతా ఎందుకు, పైగా నీకిప్పుడు జాబ్ కూడా లేదు, కొన్ని రోజులు మా ఇంట్లోనే ఉండండి, దాసు నువ్వు కూడా ఇక్కడే ఉండు అనంటాడు శ్రీధర్. నేనెందుకు బావా అంటాడు దాసు మొహమాటంగా. లేదు దాసు, నీకు నీ కొడుకు ఒక్కడే కదా, వాడితో ఉండకుండా ఎక్కడుంటావు, ఉండు పర్వాలేదు అనేసి కింద పడిన పాల ప్యాకెట్లను పైకి తీస్తాడు. కావేరి, స్వప్న శ్రీధర్ని చూస్తూ ఉంటారు. కింద పడిన పాల ప్యాకెట్లు తీసి శ్రీధర్ కావేరి చేతిలో పెట్టి, కాఫీ పెట్టు కావేరి, రాత్రంతా నిద్రలేదు, తలనొప్పిగా ఉంది అనేసి వెళ్లిపోతాడు. భర్త వైపు కావేరి, తండ్రి వైపు కాంచన చాలా ఎమోషనల్ గా చూస్తూ ఉంటారు. ఇక స్వప్న, కావేరి విడివిడిగా శ్రీధర్ దగ్గరికెళ్లి తమ మనసులో శ్రీధర్ మీద ఉన్న ప్రేమను వ్యక్తపరిచే సీన్స్ త్వరలో ఉండబోతున్నాయి కాబోలు. మొత్తానికి స్వప్న దృష్టిలో శ్రీధర్ని తండ్రిగా నిలబెట్టిన మనిషి దాసు. మొత్తానికి ఒక కుటుంబం ఏకమైంది, దాసు శ్రీధర్ల కుటుంబం ఒక్కటైంది. ఇటు దాసు కుటుంబం, అటు శ్రీధర్ కుటుంబంతో పాటు కార్తీక్ కుటుంబం కూడా ఏకం కాబోతోందని అర్థమవుతోంది. ఓవైపు శ్రీధర్ కాశీని అల్లుడిగా అంగీకరించి కూతురికి సాయం చేశాడంటే కారణం కార్తీకే. కార్తీక్ మనసారా తండ్రిని ఎమోషనల్ గా ఏం కోరినా ఆ కోరికను శ్రీధర్ తప్పకుండా తీరుస్తాడు. ఈ క్రమంలోనే పెళ్లికి రమ్మంటే వెళ్లాడు, మారు మాస్టారు అంటే మారి కూతురి కోసం అల్లుణ్ణి కాపాడాడు. దాసు అంటే పడని మనిషి దాసుని కూడా ఇంట్లో ఉండమన్నాడు. తండ్రిలో ఇంత మార్పొస్తే కార్తీక్ తన తండ్రిని గుండెల్లో పెట్టుకోవడం మొదలు పెడతాడు. ఎలాగో కాంచన భర్తను దూరం పెట్టి కార్తీక్ కోసం, సమాజం కోసం శ్రీధర్ని తన భర్త స్థానంలో నిలుపుతూ వస్తోంది. ఈ క్రమంలోనే శ్రీధర్ చాలాసార్లు కాంచన మీద ఇష్టాన్ని తెలుపుతూ కాళ్లు పట్టుకుని మరీ నువ్వు కావేరి నేను కలిసే ఉందాం కాంచన అని కోరాడు. ఈ క్రమంలోనే శ్రీధర్లో మార్పు మొదలైంది కాబట్టి శ్రీధర్ మామకు దీప గురించి ఏమాత్రం పాజిటివ్ ఫీలింగ్ కలిగినా కాంచన కుటుంబం కూడా శ్రీధర్ కుటుంబంతో కలిసిపోతుంది. అప్పుడు జియో కుటుంబం, కాంచన కుటుంబం కలవడమే మిగులుతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.